Kashmir లో కొత్త రకం ఉగ్రవాదం మొదలైందా? భారత భద్రతా బలగాలను నేరుగా ఎదుర్కోలేక రూట్ మార్చారా? రహస్యంగా మాటు వేసి యువకులను రెచ్చగొట్టే కుట్రకు ఉగ్రవాదులు తెరలేపారా? ఇంట్లోనే కూర్చొని సోషల్ మీడియా ద్వారా తప్పుడు సమాచార వ్యాప్తికి పాల్పడుతున్నారా? మత విద్వేషాలను రెచ్చగొడుతూ బెడ్రూమ్ జిహాదీల రూపంలో కొత్త సవాల్ విసురుతున్నారా? సాంప్రదాయ ఉగ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ దుర్మార్గులు జమ్మూ కాశ్మీర్ను అస్థిరపరిచే ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ ముష్కర మూకల కొత్త ఎత్తుగడ ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం.
Kashmir లో సైనిక బలగాలకు సరికొత్త సవాల్. బెడ్రూమ్ జిహాదీల రూపంలో మరో ముప్పు. ఎవరి బెడ్రూమ్ జిహాదీలు? రూటు మార్చిన పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు. ఫేక్ అకౌంట్లతో విషం చిమ్ముతున్న జిహాదీలు. కశ్మీరీల మధ్య మత కలహాలు, కులాల మధ్య చిచ్చు. కొంతకాలంగా Kashmir లోయలో అంతా ప్రశాంతత నెలకొంది. ఎటువంటి అల్లర్లు, మత విద్వేషాలు, ఉగ్రవాద కార్యకలాపాలు లేవు. కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న కఠిన నిర్ణయాలతో ఇది సాధ్యమైంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత Kashmir లో అనేక మార్పులొచ్చాయి. ఉగ్రవాదుల ఏరివేతతో ప్రశాంత వాతావరణం ఏర్పడింది. Kashmir లో పర్యాటక రంగం పునరుజ్జీవనంతో పాటు ఉపాధి అవకాశాలు పెరిగాయి. వేర్పాటువాద నాయకులు కూడా ఉగ్రవాద బాటను విడిచి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. కానీ మన శత్రుదేశం పాకిస్తాన్కు ఇది మింగుడు పడటం లేదు. మన పక్కలో బల్లెంలా కాచుకూర్చుని అదును చూసి విషం చిమ్ముతోంది. ఉగ్రవాదులను రెచ్చగొడుతోంది. ప్రశాంతతను చెదరగొడుతోంది. భారత్లో అనుక్షణం అలజడి రేపడమే ఆ దుష్ట పాకిస్తాన్ లక్ష్యం. అందులో భాగమే ఈ మధ్య పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రమూకల మారణకాండ. ఉగ్రవాద దాడులను ప్రోత్సహించడమే కాదు, అంతకు మించి దుష్ట పన్నాగాలకు తెరలేపుతోంది పాకిస్తాన్. మత కలహాలు, అశాంతి సృష్టించాలనే లక్ష్యంతో దుష్ప్రచారం చేస్తోంది. జమ్మూ Kashmir లో భద్రతా బలగాలకు ప్రస్తుతం రహస్య శత్రువుల రూపంలో సరికొత్త సవాలు ఎదురవుతున్నట్టు ఆర్మీ నిఘా అధికారుల సర్వేలో తేలింది. ఇళ్లలోనే ఉంటూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, సమాచారాలను ప్రచారం చేస్తూ విద్వేషాలను రెచ్చగొడుతున్న బెడ్రూమ్ జిహాదీలు సైన్యానికి సవాల్ విసురుతున్నారు. సాంప్రదాయ తీవ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ మూకలు Kashmir లో అలజడులు సృష్టించి అస్థిరపరిచే కుట్రలకు తెరతీసినట్లు అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం సామాజిక మాధ్యమాల్లో అనేక నకిలీ అకౌంట్లను తెరిచినట్లు గుర్తించారు.
Kashmir లోయలో మత ఘర్షణలు, కల్లోలం సృష్టించడమే లక్ష్యంగా దుష్ప్రచారానికి పాల్పడుతున్న సోషల్ మీడియా నెట్వర్క్ని నిఘా వర్గాలు గుర్తించాయి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు, వాటి సానుభూతి పరులు ఈ నెట్వర్క్ని నియంత్రిస్తున్నట్లు చెప్తున్నారు. గడిచిన కొద్ది వారాలుగా సాగుతున్న దర్యాప్తులో వేలాది ఆన్లైన్ పోస్టులు, ప్రసంగాలు, ప్రైవేట్ సందేశాలను అధికారులు డీకోడింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ విద్రోహ చర్యలకు దాయాది భూభాగంలోని హ్యాండ్లర్లకు ప్రత్యక్ష సంబంధం ఉందనేందుకు కీలక ఆధారాలు దొరికాయి. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ల సాయంతో ఈ జిహాదీలు ఎక్కడి నుంచైనా యుద్ధం చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అదే స్థాయిలో ఉత్తుత్తి వార్తలు వ్యాప్తి చేస్తున్నారట. రెచ్చగొట్టే ఆ వార్తలతో యువతను ప్రభావితం చేస్తున్నారట. ఓ సోషల్ మీడియా పోస్టు ద్వారా ఇటీవల స్థానికంగా ఇలాగే ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టారని, కానీ శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందంటున్నారు అధికారులు. మరో కేసులో ఓ వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాల్లో లీకయ్యాయని తెలిపారు. ఈ వ్యవహారంలో ఓ యువకుణ్ణి అరెస్టు చేసి విచారించగా పాకిస్తాన్ నుంచి తనకు ఈ మేరకు ఆదేశాలు వచ్చాయని చెప్పాడన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల ఈ పెడ ధోరణి 2017లోనే మొదలైందన్న విషయం దర్యాప్తులో తేలింది. 2019లో ఆర్టికల్ 370 రద్దు అనంతరం స్థానికంగా ఇంటర్నెట్పై ఆంక్షల వంటి చర్యలతో దీనికి అడ్డుకట్టపడింది. అయితే గతేడాది అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఈ బెడ్రూమ్ జిహాదీలు మరోసారి జడలు విప్పినట్లు అధికారులు గుర్తించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం వంటి కుట్రలు ఆ ఉగ్రవాదుల లక్ష్యం కావచ్చని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. ఉగ్రముప్పు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటోందని చెప్తున్నారు. ఈ పెడధోరణులను మొగ్గలోనే తుంచేయాలని Jammu Kashmir మాజీ డీజీపీ కుల్దీప్ ఖోడా స్పష్టం చేశారు.